కామారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. రైతుల శ్రేయస్సు కొరకు ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గత పది సంవత్సర కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా బీఆర్ఎస్ పార్టీ చేసిందని అన్నారు. కామారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా కామారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ధర్మకోని లక్ష్మి రాజాగౌడ్లు పాలక వర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ పదవులు అలంకరణ ప్రాయం కాకూడదని అన్నారు. మార్కెట్ కి వచ్చిన ధాన్యం కొనుగోలు విక్రయాలే చూడడమే కాకుండా రైతుల శ్రేయస్సు కోసం సొసైటీ పనిచేయాలని అన్నారు. కరీంనగర్ జిల్లా ముల్కనూర సొసైటీని ఆదర్శంగా తీసుకుని కామారెడ్డి సొసైటీని అభివృద్ధి చేయాలని సొసైటీ సభ్యులకు తెలిపారు. ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదన్నారు. పది సంవత్సరాల కాలంలో ధనిక రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పుని బీఆర్ఎస్ పార్టీ చేసిందని అన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని వాగ్దానాలని అమలు చేయడం జరుగుతుందన్నారు. ప్రజాస్వామ్యాన్ని బీఆర్ఎస్ పార్టీ పాతరేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ తదితరులు పాల్గొన్నారు.
మహమ్మద్ అలీ షబ్బీర్ గారు మరియు గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి
కెమెరా పడుతుంది. ఇటు వచ్చేసేది కొంచెం వెనకకి రండి, వెనక జాగుంది వెనక.
మార్కెట్ కమిటీ కామారెడ్డి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సభ్యులుగా మరియు నిబంధనలను అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ కామారెడ్డి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
కోరుతా ఉన్నాను దయచేసి గట్టిగా.
పదవులు మీకు వచ్చినాయి.
మరి.
సంతోషం, మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. పదవులు అలంకారప్రాయం కాకూడదు. రైతుల శ్రేయస్సు కోసం నిత్యం కష్టపడుతూ మార్కెట్ ఏఎంసీ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ యొక్క ఆదాయం పెంచుతూ కేవలం మార్కెట్కు వచ్చిన ధాన్యాన్ని కొనుగోలు అమ్మకాలకే కాకుండా రైతులకు సంబంధించిన వివిధ రకాల సమస్యలు ఉంటాయి. వాటన్నింటిని పరిష్కరించే స్థాయికి ఎదగాల. ఎట్లా? ఎందుకంటే చాలా అన్యాక్ర ఆదాయం అంతా అన్యాక్రాంతం వెళ్తూ ఉంటుంది. ఆదాయం రాకుండానే బయట బయటనే ట్యాక్స్ కట్టకుండా ట్రక్కులు పోతూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా కంట్రోల్ చేసే కాదేసి ఈ యొక్క ఏఎంసీ ఆదాయం పెంచే కార్యం చేయాలి ఒకటి. రెండవది మీకు సూచన, కరీంనగర్ జిల్లాలో ఒక సొసైటీ ఉంది, ముల్కనూరు సొసైటీ. ఆ ముల్కనూరు సొసైటీ ఒకసారి మీరు సందర్శించి ఊరగా గడిపినట్టు పొద్దున్న పోయి సాయంత్రం దాకా ఎంత గొప్ప గొప్ప కార్యక్రమం చేస్తున్నారో, రైతులకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను పరిష్కారం చేస్తారు. మీ సొసైటీ, మీ యొక్క మార్కెట్ కమిటీ కూడా సొసైటీ చేసిన మీరు కూడా చేయొచ్చు. మీకు గొప్ప పేరు వస్తుంది కాబట్టి, రైతులకు మేలు జరుగుతుంది కాబట్టి మరి వాటిని చేసే కార్యక్రమం చేయాలని కోరుకుంటూ, అట్లాగే ఈనాడు ఈ యొక్క ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కొనసాగుతూ ఉంది. పది సంవత్సరాల్లో సుమారుగా పదహారు పదిహేడు లక్షల కోట్ల ఆదాయం వచ్చింది. అయినా కూడా మళ్ళా ఏడు లక్షల కోట్ల పైన అప్పు, మళ్ళా విద్యుత్ సంస్థ కరెంటు సంస్థల పేరు మళ్ళా ఎనభై వేల కోట్లు, ఎనభై లక్షల కోట్లు అప్పు చేస్తే ఈ ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఇలా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. పద్యాలు, పాటలు, కవి ఎక్సైజే కాదు, ఎక్సైజే కాదు, నాకు టూరిజం ఉంది. మిగతా ఇంత ముందు ఈ యొక్క కల్చర్ అంటే, కల్చర్ మినిస్టర్ అంటే ఆట పాటల మంత్రి అనుకుంటారు, కల్చర్ మినిస్టర్ అంటే ఆట పాటల మంత్రి అనుకుంటారు.